అందరికీ నమస్కారం. నేను మీ ఎంఎస్. ఈ మధ్యకాలంలో మనం అనేక రకమైనటువంటి డ్రెస్సులని, మోడల్ని మనం వెతుక్కుంటున్నాం. ఏది మార్కెట్లో కొత్త మోడల్ వస్తే దాన్ని మనం విపరీతంగా వాడేస్తాం. ఆ విధంగానే ఈ మధ్య కాలంలో మార్కెట్లోకి డిజిటల్ డ్రెస్సులు వచ్చేసాయి. ఏంటి అనుకుంటున్నారా? నిజమే, ఈ మధ్యకాలంలో మార్కెట్లోకి డిజిటల్ డ్రెస్సులు వచ్చేసాయి. అయితే రాజుగారి కథ తెలుసు కదా, మీకు తెలిసే ఉంటుంది. అయితే రాజుగారికి ఒంటి మీద నూలు పోగుండదు, కానీ అలా అంటే ఆయన ఎక్కడ ఆగ్రహించుకుంటారో, ఎక్కడ కోప్పడతారో అని చెప్పేసి భయంతో ప్రజలు దుస్తులు ఉన్నాయంటే ఉన్నాయంటారు అంతే. ఆ విధంగా అందరూ ఉన్నాయంటే ఉన్నాయి అంటుంటారు. ఈ డిజిటల్ డ్రెస్ల కథ కూడా అలాంటిదే. నిజంగా ఈ డ్రెస్ల ప్రత్యేకత ఏంటంటే, ఎలాంటి ఈ డ్రెస్లలో తయారు చేసేటప్పుడు ఎలాంటి వస్త్రాన్ని వాడరు. అంత సాఫ్ట్వేర్తో, ఏఐ పరిజ్ఞానంతో ఈ యొక్క డిజిటల్ డ్రెస్లని తయారు చేస్తారు. అయితే వీటిని మనం ఆన్లైన్లో కొనుక్కోవచ్చు, చూడొచ్చు, ఏ విధంగా మనం కొనుగోలు చేయవచ్చు. కానీ మీరు మనం మామూలు డ్రెస్సులాగా తొడుక్కోలేరు, వినియోగించలేరు. దీని డ్రెస్, ఒక డ్రెస్ ధర ఎంతో తెలుసా? 8 లక్షల రూపాయలు. ఒక్క డ్రెస్ ధర 8 లక్షల రూపాయలు. తొడుక్కోలేని దానికి, వినియోగించలేని దానికి 8 లక్షలు అవసరమా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. నిజమే. మీరు ఏవైతే మనం ఫోటోలు, వీడియో గేమ్లలో, ఆ తర్వాత వీడియోలలో, అవతార్ లాంటి దాంట్లో ఖచ్చితంగా వీటిని మనం వినియోగించుకోవచ్చు. అయితే వీటిని ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా వీటిని నాన్ ఫంజిబుల్ టోకెన్, ఆ టోకెన్ మాదిరిగా మనం అమ్ముకోవచ్చు. అయితే మార్కెట్లలో, షేర్ మార్కెట్లలో మనం వీటిని ఏమంటామంటే ఆన్లైన్ అని చెప్పేసి మనం అంటుంటాం. ఇక షేర్ మార్కెట్ లాగా మనం అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. మీకు కావాలనుకుంటే వేలం కూడా వేసుకోవచ్చు. అన్నిటికీ ఏంటంటే డిజిటల్ ఆస్తులు అన్నమాట. అంటే మనం ఇదేంటి అనేక రకమైన ఆస్తులు అన్నాం కానీ డిజిటల్ ఆస్తులు ఏంటి అని అనుకుంటున్నారా? అది వాస్తవమే. ఇది నాన్ ఫంజబుల్ టోకెన్ మాదిరిగా ఈ టోకెన్లు ఇస్తారు. అవి మనం ఎప్పుడైనా షేర్ మార్కెట్లో అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, వేలం కూడా వేసుకోవచ్చు. ఆఖరిగా దీని కథ ఏంటంటే డిజిటల్ ఆస్తులు అన్నమాట. ఇది కథ. ముఖ్యంగా డిజిటల్ డ్రెస్సులు, డిజిటల్ ఆస్తులు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.